శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో వచ్చే దేవీ నవరాత్రులు వారాహి నవరాత్రులు. జూలై ఆరవ తారీఖు నుండి పద్నాలుగవ తారీఖు వరకు వారాహి నవరాత్రులు ఉన్నాయి. ఇప్పుడు వారాహి అమ్మవారి గురించి తెలుసుకుందాం. వారాహి అమ్మవారు సప్తమాతృకలలో దశమహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు. వారాహి అమ్మవారి శక్తి రూపాలలో ఒకరుగా చెప్తారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తుల నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. వారాహిదేవి అమ్మవారు నల్లని కాంతితో, వరాహముఖంతో, మహిషావాహనం గలదై, పెద్ద పొట్టతో, ఎనిమిది చేతులలో శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ వరదాలతో ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి స్వరూపంగా కొలిచేటప్పుడు ఈమెని మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి అర్ధాంగి. శివుని శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మిణి, ఇలా వారాహస్వామి నుండి వారాహి ఉద్భవించింది. దేవీ మహత్యం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుని సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టించింది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుడిని, అతని సేనను సంహరిస్తుంది. శంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకల్ని ముడుచుకొని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణాల ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. ఈమె వాహనం గేదెగా తెలుపబడుతుంది. అయితే రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిదేవి. మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపడం సర్వసాధారణం. వామాచారం పాటించే భక్తులు రాత్రిపూటల తాంత్రిక పద్ధతులలో పూజిస్తారు. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రివేళల్లోనే తెల్లజా తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ.
ఇంకా వారాహి అమ్మ పూజా విధానానికి వస్తే అమ్మవారికి చేసే నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అంటారు. నియమంగా అమ్మకి పూజ చేయాలి అనుకునే వాళ్ళం తప్పకుండా నియమంగానే పూజలు పాటించి తీరాలి. ఎందుకంటే అమ్మవారికి చాలా నిష్టగానే చేయాలి పూజ అనేది. మనకు కోరికలు కొన్ని ఉంటాయి కదా, భూ వివాదాలు, కోర్టు కేసులు, వ్యవసాయ ఇబ్బందులు, శత్రుబాధలు, ఇలాంటి కొన్ని కోరికలు ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఇవన్నీ కోరికలు నెరవేర వేరాలి అంటే మాత్రం తప్పకుండా అమ్మవారికి వారాహి పూజ చేసుకోండి. వారాహి పూజ చేసినప్పుడు తప్పకుండా నియమాలు పాటిస్తూ మాత్రమే చేయాలి. మీ ఇంటి ఆచార ఆనవాయితీ సాంప్రదాయము ఎలా ఉంటే అలా మాత్రమే పూజ చేసుకోవాలి. కలశాలు ఇంటి ఆనవాయితీ ప్రకారం ఉంటే మాత్రమే కలశాలు కూడా పెట్టి పూజ చేసుకోవాలి. సహజంగా అమ్మ మీద ఇష్టంతో నిత్య దీపారాధన చేసేవాళ్ళు అష్టోత్తరం చేసుకొని మామూలు పూజలాగా కూడా చేసుకోవచ్చు. నిష్టగా చేసేవాళ్ళు మాత్రం కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఉల్లి వెల్లుల్లి మానేయాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. బ్రహ్మచర్యం పాటించి భూశయనం చేయాలి. ఉపవాసాలు ఆరోగ్యాల దృష్ట్యా ఉపవాసాలు చేసుకోవాలి. ఒక ఒంటిపూట భోజనం చేయవచ్చు. అమ్మవారికి ఎర్రని పువ్వులు ఇష్టం. అమ్మవారికి పానకం, దానిమ్మ గింజలు, దుంపలు ఇష్టం. అమ్మవారికి అష్టోత్తరం, ద్వాదశ నామస్తోత్రం చేసుకోవచ్చు. అమ్మకి ధూపం మాత్రం తప్పక వేయండి, ఇది చాలా ముఖ్యం. అమ్మ ప్రతిమ తెచ్చుకోవాలా లేక ఫోటోనా అనేది మీ వసతి తగ్గట్లు చేసుకోవచ్చు. ఇంట్లో దుర్గాదేవి లేదా లలిత అమ్మవారు ఫోటో ఉంటే మాత్రం ఆ అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. వారాహి అమ్మవారికి ప్రత్యేక రూపం అవసరం లేదు. అమ్మ దీపం రూపంలో, ముఖ్యంగా ధూప రూపంలో ఉండి వస్తారు అంట మన ఇంటికి. అమ్మ నామాలతో జపిస్తే చాలు. ముఖ్యంగా నవరాత్రులు చేసే వాళ్ళకి ఉండవలసింది ఓపిక, సహనం. ఈ తొమ్మిది రోజులు ఎదుటివారి మీద కోపం, అబద్ధం చెప్పడం, మనసు బాధ పెట్టడం ఇలాంటివి అస్సలు చేయకండి. అమ్మ అసలు ఇవి ఏవి ఒప్పుకోరు. అమ్మ ప్రేమ పొందాలి అంటే అమ్మని అమ్మలా చూడండి. సంతోషంగా సాత్వికంగా చేసుకోండి. వేరే వాళ్ళ పతనం కోరుతూ మాత్రం ఈ పూజ చేయకండి. వాళ్ళలో మార్పు ఇవ్వమని మాత్రమే పూజ చేయండి. నా వరకు వస్తే మాత్రం నేను సాత్వికంగానే పూజ చేసుకుంటానండి. ఎప్పుడు నా దగ్గరున్న కనకదుర్గమ్మకి, లలిత అమ్మవారికి నేను పూజ చేసుకుంటాను. ఎందుకంటే నా ఆరోగ్య పరిస్థితి, నా ఇంటి బాధ్యతల దృష్ట్యా నేను ఎప్పుడూ సాత్వికంగానే చేసుకుంటాను. ఎటువంటి కోరికైనా చెప్పా కదా, నియ ఎటువంటి కోరిక, ఈ కోరిక నాకు తీరాలి అనుకుంటే అవి తప్పకుండా తీరుతాయంట. ఆ కోరిక తీరడానికి తప్పకుండా శ్రద్ధగా, భక్తిగా, దీక్షగా తప్పకుండా చేసుకోవాలి. అమ్మవారిని ప్రేమ కోసం పూజ చేసుకుంటాము. ఆవిడ శక్తి మనకెందుకు? ఆవిడ ప్రేమ, ఆవిడ పాదాల కింద చోటు దొరికితే చాలు. ఆవిడ శక్తి మనకెందుకు చెప్పండి? ఇటువంటి పూజలు చేసేటప్పుడు తప్పకుండా నిష్టగా ఉండమనేది నేను పదే పదే చెప్తున్నాను. తప్పకుండా నిష్టగా ఉంటే మాత్రమే ఈ తొమ్మిది రోజులు చేయగలుగుతాము అనే ఆలోచన ఉంటే మాత్రం నిష్టగా ఉండాలనుకొని తప్పకుండా చేసుకోండి. నేను చేసుకునేది దేవీ నవరాత్రి, వసంత నవరాత్రి మొదటి నుండి అలా నియమంగా తప్పకుండా నియమంగా ఉండి ఆ రెండు నవరాత్రులు పూర్తిగా నియమంగా ఉండి చేసుకుంటాను. ఇప్పటివరకు వారాహి అమ్మవారిని ప్రత్యేకంగా పెట్టి నేను ఎప్పుడూ చేయలేదు. అలాగే ఎప్పట్లానే దుర్గమ్మల దుర్గమ్మ ఫోటోకి నేను ఎప్పుడూ సాత్వికంగానే చేసుకుంటాను. మీ మీ ఇష్టం వచ్చిన రీతిలో మీరు పూజలు చేసేసి మాకు సరిపడలేదు అని అమ్మ అమ్మ మీద మాత్రం నింద వేయకండి. ఎందుకంటే కొన్ని శక్తుల్ని మనం పూజ చేసుకొని ఇంటికి పిలుచుకోవాలి అన్నప్పుడు దాని తగ్గ నియమాల్ని కంపల్సరీ పాటించాల్సి వస్తుంది. కాబట్టి అమ్మవారిని తప్పకుండా దీక్షగా చేసేవాళ్ళు, కోరిక అడిగి చేసేవాళ్ళు మాత్రం తప్పకుండా నియమంగానే చేసుకోండి. అన్ని విధాలుగా సాత్వికంగా చేస్తూ అమ్మ ప్రేమకు దగ్గరవ్వండి. అమ్మ ఏ రూపంలో ఉన్నా అమ్మనే, అమ్మని ఏ రూపంలో చూసుకున్నా భావించినా తప్పక పలుకుతుంది. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.